వేసి పాలు పిండుతారు, మళ్ళీ జోలికి వెళ్ళారు.
ఎప్పుడు దానా పెట్టినా నష్టమే గేదెలకి.
ఎప్పుడైనా ముందుగా మేతనే నష్టనే.
ఉమ్,
మార్నింగే మొత్తం తినిపించేయాలి, మళ్ళీ ఈవినింగ్ పాలు పిండినప్పుడు తినిపించాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒక్క ఇంత చుక్క కూడా లేదు. ముందుగా ఈ గాడిలో చూడు, ఆ గాడిలో చూడు ఉన్నది.
అవును అవును. ఉమ్,
బర్రెలు తినేసింది మార్నింగ్. ఇప్పుడు రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, లేచే వాళ్ళు తింటున్నారు, లోపటి నుంచి బయటికి తీసి పాలు రెడీ చేస్తున్నారు.
అవును. ఉమ్.
అర్థమైంది కాదు?
సో వాటికి రెస్ట్ ఇవ్వాలంటారు.
ఈ బర్రె ఇక్కడ నిలబడి ఉన్నది. నేను కొ ఎక్కువ కొట్ట కట్ట తీసుకొచ్చి ఒక కొట్టిని అనుకో, ఈవినింగ్కు హాఫ్ లీటర్ పాలు తక్కువ ఇస్తాయి.
ఆ, ఆ, ఆ.
అర్థమైంది కాదు? డిస్టర్బెన్స్ ఏమున్నది? ఈగలు దోమలు ఉంటే కూడా ప్రాబ్లమ్స్.
ఉమ్,
రైతులు తీసుకోపోయిన వాడు ఈ జాగ్రత్తలు ఎక్కడ ఉన్నది? మొత్తం ఈగలే ఉన్నది, మొత్తం దోమలే ఉన్నది, బర్రెకు రెస్టే లేదు.
ఉమ్, ఉమ్. ప్రధానంగా అక్కడ లాస్ అవుతారు.
ఇది టేల్ నడుస్తూ ఉంటాయి, రెస్టే లేదు.
అవును. ఉమ్,
అది నిలబడినది, అది టేల్ ఏమైనా నడుస్తుంది, సో తింటుంది లేదు చూడు.
ఉమ్. అవును, రెస్ట్ తీసుకుంటుంది.
సో ఉండే ప్లేస్ సరిగా ఉండాలి, క్లీన్ ఉండాలి, దోమలు ఉండకూడదు.